నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని విభాగాలలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ AP municipal workers and employees union ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి, మేనేజర్ ఇనాయతుల్లాకు వినతిపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థలో గత 40 సంవత్సరాల పైనుండి పనిచేస్తున్న కార్మికులు వివిధ రకాల సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పలుమార్లు అర్జీలు ఇచ్చినా సమస్యల పరిష్కారంకు నోచుకోలేదని అన్నారు. ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ సౌకర్యం బెనిఫిట్స్ అందక లక్షల రూపాయలు వైద్య సదుపాయం కోసం ఖర్చు చేస్తున్నారని తెలిపారు. కార్మికులకు ఇవ్వాల్సిన వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవులు, పండుగ సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం పరిధిలో పరిష్కరించాల్సిన సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో జూలై 20వ తేదీ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, సిపిఎం, డివైఎఫ్ఐ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. 60 సంవత్సరాలు పూర్తయ్యేటటువంటి కార్మికులకి ఈరోజు వాళ్ళ వారసులకి ఉద్యోగాలు ఇవ్వలేదు. మహిళలని కూడా చూడకుండా కాలువలకి, వాహనాలకి ఎక్కిస్తూ ఉన్నారు. అనేక విభాగాల్లో ఉన్నటువంటి కార్మికులకి ఈ రోజు కూడా పిఎఫ్ అకౌంట్లు లేవు, ఈఎస్ఐ కార్డులు లేవు. ఈరోజు ఇవ్వాల్సినటువంటి జీతం కన్నా తక్కువ ఇస్తున్నారు. ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటటువంటి కార్మికులు ఉన్నారు. వాటర్ సప్లై దగ్గర ఆ మోటార్ల దగ్గర కరెంట్ షాక్ కొట్టి ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితి, కరెంటు పోల్ల మీద కరెంటు షాక్ కొట్టి చేయి తీసేసినటువంటి పరిస్థితులు, వాళ్ళకి హెల్త్ అలవెన్స్ కానీ రిస్క్ అలవెన్స్ కానీ ఏవి కూడా లేవు. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరు నగరపాలక సంస్థలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చిట్ట చివరగా మేయర్ గారికి, కమిషనర్ గారికి మేము అర్జీ ఇచ్చాం. ఇప్పటికైనా మీరు చెల్లించండి, ఇప్పటికైనా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోండి. అలా కాని పక్షంలో 20వ తారీఖున నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయాన్ని మేము ముట్టడించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి మా యూనియన్ నిర్ణయాన్ని తెలియజేశాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో ఏదైతే అధికారంలోకి రాగానే నేను పర్మనెంట్ చేస్తాననేటటువంటి వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం అమలు చేసేంత వరకు ఎంతటి పోరాటానికైనా సరే మేము సిద్ధం కాబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని విభాగాల్లో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. అలా చేయని పక్షంలో రాబోయేటటువంటి రోజుల్లో నిరవధిక సమ్మెకు సైతం, భారీ పోరాటానికి సైతం వెనకాడబోము అని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా.